అందరికీ నమస్తే అండి. లేడీ డాను, లేడీ డాన్ అంటే ఏంటో అనుకున్నాం కానీ, మామూలు లేడీ డాన్ కాదండి. ఏకంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని చంపడానికి ప్లాన్ వేశారంటే, వాళ్ళు, వాళ్ళ అనుచరులు లేదంటే కొంతమంది ముఠా కలిసి ఒక శాసనసభ్యుడిని చంపేయడానికి ప్లాన్ చేశారండి. ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో వినిపిస్తా చూడండి.
డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
అదిగో కోటంరెడ్డిని చంపేస్తే దీని అమ్మ డబ్బే డబ్బు అని చెప్పేసి అని ఆ వీడియోలో మాట్లాడుతున్నారు.
నా కొడక, రే వేస్తా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ పనే కదా.
మా ఫ్రెండ్ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పడలేదు నేను నీ కోసం.
నేను సరే, ఉదయం చూసుకోండి.
ప్లాన్ ఏంటంటే, ఆ పెరోల్ మీద బయటకు వచ్చిన శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో, అదే వీడియోలు బయటకు వచ్చినాయి కదా, అరుణ, శ్రీకాంత్ వాళ్ళ వీడియోలు బయటకు వచ్చినాయి కదా, అందులో ఈ వీడియోలో అతని ముఖ్య అనుచరులు కూడా ఉన్నారన్నమాట. ఆ వీడియోని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. విచిత్రం ఏంటంటే, మర్డర్లు ప్లాన్ చేశారు, ఎమ్మెల్యేని చంపేస్తానికి ప్లాన్ చేసి ఏమీ తెలియనట్టుగా ఆయన ద్వారానే మళ్ళీ పెరోల్కి అప్లై చేయించారండి. ఒక లేఖ, అంటే ఎవరికి అనుమానం రాకుండా, తన మనుషులే తనను చంపేశారని చెప్పేసి అని అనుమానం ఎవరికి రాకుండా వేసిన ప్లాన్ అన్నమాట. చూసారా, హత్యా రాజకీయాలకి వైసీపీ పెట్టింది పేరు అన్నమాట. తన పార్టీలో ఉన్నంతసేపు మంచోడే, ఎప్పుడైతే వైసీపీని వీడాడో అప్పటి నుంచి ఏదో రకంగా చంపేయాలి, ఏదో రకంగా మనిషిని వేసేయాలి. హత్య రాజకీయాలు అంటే ఇలాగే ఉంటాయి. నేను ఎవరి పేరు ప్రస్తావించి ఆపాదించలేను, కానీ ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలకే భద్రత లేకపోతే ఎమ్మెల్యేలనే చంపేద్దామని చెప్పేసి డైరెక్ట్గా ప్లాన్లు గీసేస్తూ ఉంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటంటారు? ఇలా అసలు ఏమైనా ఉంటుందా? అసలు బతకనిస్తారా మనల్ని? మేము అందుకే అనేది వైసీపీ పార్టీ చాలా ప్రమాదకరమైన పార్టీ. మ్యాక్సిమం 100కి 90%, 90% కాదు 99% వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా క్రిమినల్సే. ఆ క్రిమినల్ మైండ్ ఎంతో కొంత ఉంటుంది. ఆ యాక్టివిటీ లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి మిమ్మల్ని జాయిన్ చేయించుకోరు. ఎంతో కొంత నేరం చేయగలగాలి, నేరం చేయాలనే ఆలోచన మీకు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అవసరమైతే ఎవరినైనా చంపేయాలటానికి కూడా వెనకాడకూడదు. అలా ఉంటేనే మీకు వైసీపీలో కీలక పదవులు. మీరు కావాలంటే హిస్టరీ చూసుకోండి. అనంతబాబు డోర్ డెలివరీ చేశాడు. ఏం చేశాడు? ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? పార్టీని చేయాలి సస్పెండ్ చేసాడా? లేదు. అక్కడ దాకా ఎందుకు, బాబాయ్ మర్డర్ కేసు ఏమైంది? తీరా తిరిగి తిరిగి చూస్తే ఎవరున్నారా అంటే మళ్ళీ వాళ్ళే, వాళ్ళ కుటుంబ సభ్యులే. ఇప్పుడు కూడా అంతే, ఒక ఎమ్మెల్యేని చంపడానికి ప్లాన్ చేసి ఒక ఎమ్మెల్యేని చంపేసి రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇదిగో ఒక ఎమ్మెల్యేని చంపేశారు అని ఏదో ఒక రకంగా రచ్చ చేయాలనే ప్రయత్నంలో భాగంగా అనుకుంటాయి.
నేను ఎవరిని కన్ఫర్మ్ చేసి వీళ్ళే చేస్తున్నారో లేదంటే వీళ్ళు ఉన్నారని చెప్పి చెప్పను కానీ, జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా రాష్ట్రంలో ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలని చెప్పేసి అని అనుకుంటున్నాడు. అది ఈ రోజు నుంచి కాదు, డే 1 నుంచి. అంటే ఎప్పుడైతే ఓడిపోయాడో, ఓడిపోయిన దగ్గర నుంచి కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని చంపడం అంటే మామూలు విషయం కాదు, ప్లాన్ అంటే మామూలు విషయం కాదు. అది స్టేట్ లెవెల్లో రాష్ట్రం తగలబడిపోద్ది. అవి అలాంటి స్కెచ్లు వేస్తారు వీళ్ళంతా కూడా. నేను మళ్ళీ చెప్తున్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ మన రాష్ట్రంలో ఉండడం నిజంగా మన రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అనుకోవాలి.